ప్రతి రూపాయి ఆదాయాన్ని ప్రజల అవసరాలకు వినియోగించాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని టీడీపీ సీనియర్ నాయకులు macherla market yard chairman Yaganti Mallikarjunarao అన్నారు. macherla పట్టణంలో కూటమి నాయకులు ఏర్పాటు చేసిన సూపర్ GST సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని వ్యాపార సముదాయాలను సందర్శించి జీఎస్టీ రేట్లు తగ్గించి అమ్ముతున్నారా లేదా అని ఆరా తీశారు. అలానే ప్రజలకు కరపత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు జీఎస్టీ సేవల ప్రాధాన్యతను వివరించారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీఎస్టీ సంస్కరణలు పేద, మధ్యతరగతి వర్గాల పాలిట గొప్ప ఉపశమనమని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తిక్క కొండలు, బొట్టు కోటేశ్వరరావు, బండ్ల బ్రహ్మం, మాజీ కౌన్సిలర్ సంతోష్ గారు, దేవరశెట్టి బ్రహ్మం, షేక్ మస్తాన్ వలీ, ఈశ్వరయ్య, రఫీ, స్వామి, కృష్ణ, చెంచయ్య తదుపరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కేంద్రంలో నుండి కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం కొత్తగా జీఎస్టీ రేటు తగ్గించినందువల్ల మరి మధ్యతరగతి ప్రజలు, పేద ప్రజలు ఎక్కువగా వాడే నిత్యావసర సరుకులు రేట్లు కూడా భారీగా తగ్గినాయి. ఎంత మేర తగ్గినాయో మన షాప్ యజమాని అయినటువంటి హనుమంతరావు గారిని అడిగి తెలుసుకుందాం. హనుమంతరావు గారు, సరుకులు మరి జీఎస్టీ మొన్న జీఎస్టీ ముందు ఎంత రేటు ఉన్నాయి, ఇప్పుడు ఏ మేర తగ్గినాయి, అంటే ఎన్ని ఏ ఏ సరుకులు తగ్గిన రేట్లు ఒకసారి మీరు చెప్పండి.
మన కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినాక చాలా సరుకులు పద్దెనిమిది పర్సెంట్ పదమూడు పర్సెంట్ నుంచి ఐదు పర్సెంట్ తగ్గించారు.
అంతకుముందు ఎంత, మరి ఇప్పుడు ఇది ఎంత అమ్ముతున్నారు?
అంతకుముందు నాలుగు వందల ఎనభై రూపాయలది ఇవాళ నాలుగు వందల నలభై రూపాయలకు వచ్చింది, నలభై రూపాయలు తగ్గింది.
అంటే నలభై రూపాయలు తగ్గింది.
ఇంకా కొన్ని సరుకులు మనకు రావాల్సి ఉంది. దీనివల్ల మనకు వ్యాపారాలు పెరిగాయి, జనం అందరూ సంతోషంగా ఉన్నారు. రండి రండి రండి. ఓకే.
రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయమస్తు. అకాల మృత్యుహరణ సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం విష్ణు పాదోదకం పావనం శుభం.
నిత్యావసర సరుకుల రేట్లు కానీ ప్రజలకు అవసరమైన ప్రతి వస్తువు మీద కూడా సేల్స్ ట్యాక్స్ అని, వ్యాట్ ట్యాక్స్ అని, అలాగే మరి రాష్ట్రానికి సంబంధించిన ట్యాక్స్లు, కేంద్ర ప్రభుత్వం సంబంధించిన ట్యాక్స్ ఎన్నో రకాలుగా ఉండేవి. ఇవన్నీ తీసివేసి భారతదేశం మొత్తం కూడా ప్రతి వస్తువుకి ఏ వస్తువు అయినా సరే ఎక్కడైనా కూడా ఒకే ట్యాక్స్ ఉండే విధంగా కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా జిఎస్టీలో నాలుగు స్లాబులు పెట్టడం జరిగింది. ఒకటి ఐదు శాతం, ఒకటి పన్నెండు శాతం, ఒకటి పద్దెనిమిది శాతం, నాలుగు నాలుగోది ఇరవై ఎనిమిది శాతం. ఈ ఇరవై ఎనిమిది శాతం ఉన్న స్లాబ్ రేట్లో ఎక్కువ కోటేశ్వరులు కొనే వస్తువులు, కార్లు ఇలా ఇవి ఉండేవి. మరి సామాన్య మానవుడు కొనే వాటి కూడా కొంత తక్కువలో ఉండేవి. కానీ మన కేంద్ర ప్రభుత్వం దేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా కొనుగోలు శక్తి పెంచాలని చెప్పి ఇప్పటికి ఉన్న జీఎస్టీ రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయని గమనించి పేద ప్రజల్ని, మధ్యతరగతి ప్రజలను దృష్టిలో పెట్టుకొని కేవలం రెండు స్లాబులు మాత్రమే పరిమితం చేస్తూ ఇరవై ఎనిమిది శాతాన్ని పన్నెండు శాతాన్ని రెండు స్లాబులు తీసేసి కేవలం ఐదు శాతం, పన్నెండు శాతం, పద్దెనిమిది శాతం ఉండే విధంగా నిర్ణయించి ప్రణాళిక చేయడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం ఇవన్నీ పూర్తి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.